అండి, తమ్ముడు కోసం అన్నయ్య రాజ్యసభకి చిరంజీవి.
ఉమ్. ఉమ్.
మొత్తానికి చిరంజీవిని మాత్రం అంత
అంటే యాక్చువల్గా పద్మవిభూషణుడు ఇచ్చిన తర్వాత మరలా ఆయనకి రాజ్యసభ కూడా ఇవ్వాలనుకుంటున్నారు అనేటువంటిది ఒకటి, లేదు అసలు గవర్నర్గానే చిరంజీవి గారిని పంపాలనుకుంటున్నారు అనేది ఇంకొకటి. ఇలాంటివి చాలా ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి. దీని వెనక ఒక రాజకీయపరమైనటువంటి కోణం ఉంది అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది. రాజకీయపరమైనటువంటి కోణం ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి విజ్ఞప్తి మేరకి భారతీయ జనతా పార్టీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేద్దాము, టీడీపీతో లేకుండా ఉండాలి అనేటువంటి దాన్ని భారతీయ జనతా పార్టీలోని ఒక ఇద్దరు నాయకులు, అంటే గతంలో వైఎస్ఆర్సీపీకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇప్పుడు కేంద్రంతో కొంత సత్సంబంధాలు కలిగి బీజేపీతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ వ్యూహము వాళ్ళ ఆలోచన ఏంటి అని అంటే వీలున్నంత వరకు టీడీపీతో పొత్తు లేకుండా చేసేటువంటి క్రమంలో చిరంజీవి గారికి
రాజ్యసభ
రాజ్యసభ ఇవ్వటమా లేదా గవర్నర్గా ఆయన ప్రకటించడమా, అలా తీసుకెళ్ళటం ద్వారా పవన్ కళ్యాణ్ గారు కూడా అటువైపు టర్న్ అవుతారేమో, పవన్ కళ్యాణ్ గారిని బీజేపీని కలిసి పోటీ చేయించడం ద్వారా అది వైసీపీకి కలిసి వచ్చేటువంటి ప్రయోజనము, ఆ ప్రయోజనం దిశగా వెళ్తే ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక వ్యూహానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మనకున్నటువంటి అంశం, మనకు తెలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనం దగ్గరగా చూసినటువంటి అంశాలు కావచ్చు, లేదా ఆయనకున్నటువంటి ఆలోచన ఇప్పుడు జరుగుతున్న ప్రసంగాల్లో ఈ అబ్జర్వేషన్, ఈ పొలిటికల్ సిస్టమ్లో చూసినప్పుడు ఆయన అలాంటి వైఖరికి వాళ్ళు గవర్నర్ ఇచ్చినా రాష్ట్రపతి ఇచ్చినా ఆయన తన వైఖరి, తన నిర్ణయం, తను ఏదైతే నిలబడి పోరాటం చేయాలనుకున్నాడో ఆ నిలబడినటువంటి దానికే ఆయన ఇదవుతాడు. ఒకసారి ఇదిగో ఈరోజు ఈ మాట ఇవ్వటం, ఈ మాట తప్పి మళ్ళీ ఇంకో రోజు ఇంకో మాటకి వెళ్ళటం, లేదా ఇంకో మాట ఇంకో మాట తప్పటం, ఇట్లాంటివి ఉండవు. సరే, జనరల్గా సీట్ల విషయంలో లేదా ఇట్లాంటి చిన్న చిన్న అంశాల విషయంలో తర్వాత అడ్జస్ట్ చేద్దామని అనుకోవచ్చు, కానీ ఏదైతే ఒక స్ట్రాంగ్ డెసిషన్స్ ఏదైతే తీసుకుంటారో ఆ డెసిషన్స్ విషయంలో ఆయన తొందరగా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి, ఆ నిర్ణయాలు మార్చుకునేటువంటి పరిస్థితి ఉండదు. సరే, అక్కడ గతంలో జరిగినటువంటి రాజకీయ సమీకరణాలు, భవిష్యత్తులో జరిగినటువంటి రాజకీయ సమీకరణాలు వాటిని దృష్టిలో పెట్టుకొని మారాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప, ఇప్పుడు ప్రత్యేక హోదా విషయంలో ఆయన గతంలో చెప్పారు, ఫైట్ చేయాలన్నారు. ఫైట్ చేసేటువంటి క్రమంలో బీజేపీ సమస్య లేదని చెప్పేసింది. ఇప్పుడు ఆయన ప్రత్యేక హోదా మీద మరలా పోటీ చేసినా కానీ అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందుకని దాని మీద మౌనం దాల్చారు. ఎందుకు మౌనం దాల్చకుండా ఏం ఫైట్ చేసినా కానీ అది ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి. దానికోసం సమయం వచ్చింది, ఆ సమయం వచ్చినప్పుడు పోరాటం చేయాలి అనేటువంటిది వారి ఆలోచన. ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో మెడలు వంచి తీసుకొస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే, అన్ని ఎంపీ స్థానాలు అన్ని ఎమ్మెల్యే స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారే దాని గురించి మాట్లాడట్లేదు.
2016 నుంచి 19 వరకు ఆయన యుద్ధమే ప్రత్యేక హోదా మీద చేశాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ప్లేట్ ఇట్లా ఫిరాయించేశాడు. ఇక మరి ఇప్పుడు దాని మీద మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎలా ఇది చేయగలుగుతారు? అలాంటి వాటి విషయంలో కొంత తటస్థ వైఖరి కావచ్చు, కొంత వ్యూహాత్మకమైనటువంటి మౌనం కావచ్చు, ఇలాంటివి ఉండొచ్చు. కానీ చిరంజీవి గారికి ఒక ఉన్నతమైనటువంటి స్థానాలను కల్పించడం ద్వారా భారతీయ జనతా పార్టీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని కంట్రోల్ చేయాలి అనేటువంటి ఆలోచన ఏదైతే చేస్తుందో అది అంత సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితి అయితే కనపడదు, అది అనుకున్నటువంటి సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనపడదు అనేటువంటిది మనకి కనిపిస్తున్నటువంటి అంశాలను చూసినప్పుడు కనిపిస్తున్న భావన. అయితే వాళ్ళు దాని ద్వారా గేమ్ ఆడటానికి ఒక ప్రయత్నాన్ని అయితే మొదలుపెట్టారు అనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి హాట్ టాపిక్. సరే, ఇప్పుడు చిరంజీవి గారు చూడని పదవి కాదు కదా, రాజ్యసభ చూశాడు, కేంద్ర మంత్రి చేశాడు. మరి కేంద్ర మంత్రి చేసి రాజ్యసభ చేసిన వ్యక్తి మరలా ఇంకోసారి రాజ్యసభ ఇస్తానంటే ఏం దానివల్ల పెద్ద ఇది కూడా ఏముండదు. ఆయనేమి నిత్యం పాలిటిక్స్లో ఉండాలి, నేను పార్లమెంట్లో ఉండాలి, నేను ఫైట్ చేయాలి అనేటువంటి భావన కూడా ఆయనకు ఉండదు. ఆయన పార్లమెంట్లో 6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకుని ఉన్నా కానీ ఆయన ఒక సినిమా చేసి ఒక మంచి సీటు కొడితే అది 6 సంవత్సరాలు అది సౌండింగ్ ఎక్కువ ఉండిద్ది. సరే, పాలిటిక్స్లో రాజ్యసభకి వెళ్ళాలి, అక్కడ రోజు నేను చట్టసభల్లో మాట్లాడాలి, నేను దేశం కోసం విపరీతమైన ప్రశ్నలు వేయాలి, పోరాడాలి అనేటువంటి పొలిటికల్ యాంబిషన్ ఆయనకు లేదు. ఆయనకు ఉన్న యాంబిషను అందరమే ఒత్తిడి మేరకు వదిలాడు, ఆ ప్రయత్నం చేశాడు, ఆ ప్రయత్నంలో విఫలం చెందాడు, అనవసరమైనటువంటి విమర్శలను ఎదుర్కొన్నాడు, చివరికి ఆ పార్టీనే మూసేసి పక్కకు తప్పుకున్న పరిస్థితి ఉంది. మరి అలాంటిది మరలా ఇప్పుడు మళ్ళీ ఆ లేనిపోని ఆ అంశాలను భుజాన వేసుకొని ప్రశాంతంగా ఉన్న వ్యవస్థని ఆయన ఎందుకు మళ్ళా కన్ఫ్యూజన్ చేసుకుంటాడు? ఆయన కోసం పవన్ కళ్యాణ్ గారు అడ్డంగా వెళ్ళి నిలబడేటువంటి పరిస్థితులు కానీ ఇవి కానీ ఉండకపోవచ్చు. బట్ సరే, రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేదానికి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాబట్టి, బట్ అదేదైనా వచ్చి లాస్ట్ ఆప్షన్. కానీ ఇక్కడెక్కడా కూడా ఈ సీక్వెన్స్లో జరగడానికి అవకాశం లేదు. సరే, దీనికి సంబంధించి
అనిల్ ఉన్నారు సార్.
అనిల్, ఏంటి అన్నయ్య కోసం తమ్ముడు బలి అవుతాడా లేదా తమ్ముడు కోసం అన్నయ్య బలి అవుతాడా అంటే రెండు జరగవనేది నా అభిప్రాయం.
సార్
ఎందుకంటే తమ్ముడిని రాజకీయంగా దెబ్బతీయాలి అనేటువంటి భావన చిరంజీవి గారికి ఉండకపోవచ్చు, చిరంజీవి గారి రాజకీయ ప్రయోజనాల వలన తమ్ముడును బలవుతాడు అనేటువంటి భావన చిరంజీవి గారికి ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం స్పెక్యులేషన్స్ లేదా ఈ పొలిటికల్ సినారియో ఎలక్షన్స్ వచ్చిన టైంలో కొంత ఇవన్నీ ఒక స్పీడ్ అవుతూ ఉండుండొచ్చు. సరే, ఏంటి అసలు ఓవరాల్గా చూసినటువంటి దీన్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
తెలుగు రాష్ట్రాలలో చిరంజీవికున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేదంటే ఆయనకున్న లెగసీ కావచ్చు, ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయినా వాడుకోవాలనే ఆలోచన ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటుంది సార్. ఒక రాజకీయ పార్టీ స్థాపించి ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి కొన్ని సీట్లు సాధించిన తర్వాత కొన్ని పరిణామాలతో అప్పట్లో కాంగ్రెస్ గూటికి వెళ్ళారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత నేను పూర్తిగా రాజకీయాలకి ఇక దూరం అంటూ కూడా సినిమాల్లో ప్రస్తుతం ఆయన ఉన్నారు. అయితే ఏపీలో ప్రధానంగా ఉన్న మూడు పార్టీలు ఏవైతే ఉన్నాయో టీడీపీ, వైసీపీ, జనసేన, ఈ మూడింటి మధ్య రాజకీయ యుద్ధం ఎప్పుడు నిరంతరం కొనసాగుతూనే ఉంది. అయితే ఈ మధ్యలోకి ఏదో విధంగా రావాలనేది బీజేపీ. ఎందుకంటే గతంలో ఉన్న కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గా మారిపోయింది. ఇక జనసేన, టీడీపీ రెండు కూడా ఇప్పుడు ఏదైతుందో పూర్తిగా 2019 నుంచి ప్రతిపక్ష పార్టీలుగా అధికార పార్టీ పైన పోరాటం చేస్తున్నాయి. కానీ ఇక్కడ నాలుగవ పార్టీగా ఉన్న బీజేపీ ఏదో ఒక రూపంలో ఇక్కడ సస్టైనబిలిటీలోకి రావాలి. తెలంగాణలో అనుకున్న విధంగా అయితే ఎంతో కొంత వాళ్ళు సక్సెస్ అయ్యారు, రాజకీయంగా కొన్ని స్థానాలు సాధించి ఓట్ బ్యాంకును కూడా పెంచుకున్నారు. కానీ ఏపీలో ఏ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అవ్వలేకపోతున్నారు. అయితే గీతే జనసేనతోనో లేదంటే తెలుగుదేశంతోనో పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు, లేదంటే ఇండివిజువల్గా వెళ్తే నామమాత్రపు ఓట్లు. ఈ నేపథ్యంలోనే ఒక క్రౌడ్ పుల్లర్ గా మంచి ఏదైతే ఉందో సినీ పరిశ్రమ ద్వారా ఎంతో మంది ఆదరాభిమానాలు పొంది రాజకీయాల్లో ఎంతో కొంత అనుభవం ఉన్నటువంటి చిరంజీవి వైపు బీజేపీ చూపు పడింది అనేది ఇప్పటి నుంచి కాదు, గత 4 ఏళ్లుగా వినిపిస్తున్నమాట. ఎందుకంటే జనసేన గత ఎన్నికల్లో ఒంటరిగా బీజేపీకి దూరం జరిగి పోటీ చేసింది.
Okay
సరే, ఆ తర్వాత బీజేపీతో దగ్గర అవడానికి కొంత దూరం, కొంత సమయం పట్టింది సార్. ఈ మధ్యలోనే ఎవరైతే ఉన్నారో మెగాస్టార్ చిరంజీవిని బీజేపీలోకి తీసుకొని బీజేపీని రాష్ట్ర అధ్యక్షుడు చేస్తారని, లేదంటే ఆయనకు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. అవి ఇప్పుడు చివరి వరకు ఎన్నికల నాటికి కూడా అదే రకమైన పరిస్థితి.
okay.
ఏదైతుందో దేశంలోనే అత్యుత్తమ పురస్కారాలు ఉన్నటువంటి పద్మ అవార్డ్స్ లో పద్మ విభూషణ్ గా చిరంజీవి గారికి ఇవ్వటం కేంద్రం మనం చూసాం. ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ అంశం తెరపైకి వచ్చింది. వాస్తవానికి రాజకీయాలకు నాకు సంబంధం లేదు, రాజకీయాలకు నేను దూరం, రాజకీయాలకు విరామం ప్రకటించాను, నా సోదరుడికి నా మద్దతు ఎప్పుడు ఉంటుందని గతంలోనే చిరంజీవి గారు చాలా స్పష్టం చేశారు.
అంటే
ఇంకొక చిన్న విషయం చెప్పాలి సార్, సిద్ధాంతం వేరు అనుబంధం వేరు అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమతం. ఆయన రాజకీయ పార్టీ ఆవిర్భావ సభలోనే ఈ విషయాన్ని చెప్పారు. జనసేన ఆవిర్భావం వెనక తన యొక్క ఆలోచన, తన యొక్క విధానం ఏంటో చెప్పే ప్రయత్నం ఆ రోజు చేశారు.
Right.
Congress పార్టీతో విభేదించి ఏదైతే ఉందో ప్రజారాజ్యం పార్టీ పెట్టడం జరిగింది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ప్రజారాజ్యం కాంగ్రెస్ లో విలీనం అయినప్పుడు నేను ప్రజారాజ్యంలో ఉండలేక బయటకు వచ్చాను. అయితే ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో జనసేనకు ఒక ఇండివిజువల్ పార్టీగా వెళ్ళాలని నేను నిర్ణయించుకొని వచ్చాను. ఈ పార్టీని చాలా లాంగ్ రన్ గా సస్టైన్, నేను ఒక్కడిగా ఉన్నా నేను ముందుకు తీసుకువెళ్తాను, ఎవరితోనూ అంటే పొత్తులు పెట్టుకుంటానేమో కానీ విలీనం చేయననే విషయాన్ని చాలా సందర్భాల్లో ఆయన చెప్పడం కూడా మనం చూసాం.
Yes.
వాస్తవానికి ఈ 10 ఏళ్లలో 14 నుంచి 19 ఏళ్లలో ఒకలాగుంటే 19 నుంచి 24 వరకు పవన్ కళ్యాణ్ చుట్టూ ఎప్పుడు లేనన్ని విమర్శలు, ఆరోపణలు, ఆయన ఇబ్బందులు మనం చూసాం. అయినప్పటికీ ఓర్చుకొని చాలా సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా ఈ రోజు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో నట్టగా రాగలుగుతున్నారు. తన శక్తి సామర్థ్యాల మేరకు, తనకున్న బలాలతో, తనకున్న ప్రయత్నంతో ఏదో ఒకటి ప్రజలకు చేయాలన్న తపన తాపత్ర అనేక సందర్భాల్లో మనం చూసాం. ఎవరైతే ఉన్నారో మెగాస్టార్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఉన్న కొంత సినీ లెగసీ కావచ్చు, లేదంటే వారికి ఉన్న అభిమానుల సంఖ్య కావచ్చు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఆధారంగా రాజకీయ పార్టీలు వాడుకోవాలనేది ప్రతి సందర్భంలోనూ జరుగుతుండే ప్రక్రియ.
ఓకే.
అదే క్రమంలో ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఇతర అంశంగా ఎవరైతే ఉన్నారో మెగాస్టార్ ని బీజేపీ వైపు తీసుకోబోతున్నారో, ఆయన చేర్చుకొని రాజ్యసభ ద్వారా కేంద్ర మంత్రి చేయబోతున్నారు. వాస్తవానికి ఇప్పుడు చెబుతున్న పదవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవరైతే ఉన్నారో చిరంజీవి గారు చూశారు గతంలోనే, కానీ తమ్ముడికి రాజకీయంగా అండగా ఉంటారని గతంలోనే చెప్పకనే చెప్పారు. ఇవన్నీ దాదాపు ఊహాజనితం. ఒకవేళ నిజంగా ఆయన బీజేపీలో చేరిన కొత్తగా జరిగే పరిస్థితి పరిణామాలు ఉండకపోవచ్చు.
అంటే ఒక కన్ఫ్యూజన్
కాకపోతే బీజేపీ కొంత సార్.
కూడా ఉండుండొచ్చు అనిల్. అంటే నెంబర్ 1 పాయింట్, ఇప్పుడు చింతామోహన్ లాంటి వాళ్ళు మాజీ ఎంపీ, ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు చిరంజీవి గారు అని మాట్లాడుతున్నారు. సరే, మరి కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ షర్మిల వచ్చేసింది, కాంగ్రెస్ పార్టీకి ఉత్సాహం పెరిగింది కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారు కూడా వచ్చేసి ప్రచారం చేసేస్తారని మరికొంతమంది మాట్లాడుతున్నారు. సరే, ఇలాంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి కొంచెం ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందేమో అన్న ఉద్దేశంతో సరే ఇలాంటి వాటి విషయంలో కూడా కొంత ఎక్కడన్నా ఆలోచనలు జరుగుతుంటాయేమో. సరే, పై లెవెల్లో జరగకపోయినా మిడిల్ లెవెల్లో కొంత వ్యూహాలు, ప్రతివ్యూహాలు, చెస్ చేయటం లేకపోతే చెక్ పెట్టడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ నేను నిన్న కలిసినప్పుడు చిరంజీవి గారితో మాట్లాడినప్పుడు ఆయన ఎక్కడా కూడా చాలా స్పష్టంగా రాజకీయాల విషయంలో తాను చాలా మార్పులు జరిగినాయి, రాజకీయాలు చాలా బాధేస్తుంది, రాజకీయాలు చూస్తుంటే రాజకీయాల్లో ఆ బూతులు అవన్నీ వినలేని పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న వెంకయ్యనాయుడు గారిని కలిసినప్పుడు కూడా ఇటువంటి అంశాలే ఆయన చెప్పాడు నాకు ఆయన ఇద్దరం అదే షేర్ చేసుకున్నామని నాతోటి కూడా ఆ సందర్భంలో ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఆయన ఆ మనసులో ఆ బాధ ఉంది, అసలు రాజకీయాల్లో ఇప్పుడు అసలు మనం అప్పుడే సెట్ కాలేదు, అసలు ఇంక ఇప్పుడు అసలు సెట్ కాలేము, ఇవన్నీ మనం వెళ్ళిన కాడి నుంచి విమర్శలు, ఈ తిట్లు, ఈ తిట్ల దండకాలు ఇవన్నీ తట్టుకునేటువంటి పరిస్థితి కాదు. సరే, ఏదో ఉందాగా 154 సినిమాలు చేసాం, సరే గుర్తింపించి పద్మవిభూషణ్ ఇచ్చారు, సరే హ్యాపీగా జీవితాన్ని ఇంకో మంచి సినిమాలు రెండు తీసేసి హ్యాపీగా ముందుకు వెళ్దాం అనేటువంటి భావన తప్ప ఎక్కడ ఆయనలో నాకు ఆయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేదా ఆయన్ని నేను మాట్లాడినటువంటి కొన్ని అంశాలకు ఆయన చెప్పినటువంటి ఇది కావచ్చు, ఎక్కడ ఆయన రాజకీయాల్లో క్రియాశీలమైనటువంటి రాజకీయాల్లో అడుగు పెట్టాలి అనేటువంటి భావన వారిలో కనపడలేదు. కాకపోతే ఇండస్ట్రీకి సర్వీస్ చేయాలి, సినిమా ఇండస్ట్రీకి, అట్లాగే సర్వీస్ యాక్టివిటీ, సామాజిక సేవా కార్యక్రమాలు ఇంకొంచెం పెంచితే బాగుంటుంది, నాకు ఇది బాధ్యత మరింత పెద్ద బాధ్యతను పెంచింది, ఇండస్ట్రీ పెద్ద బాధ్యతని నా భారతీయ జనతా పార్టీ పద్మవిభూషణ్ ఇవ్వటం ద్వారా కేంద్ర ప్రభుత్వం నాకు ఇప్పుడు ఇంకా మరింత బాధ్యతలు నా మీద పెరిగాయి, భారత చలనచిత్ర పరిశ్రమని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతు కృషి చేయాలి, అదేవిధంగా నేను చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి అంశాలను ఆయన చెప్పారు. నేను కూడా అదే అన్నాను, సార్ ఇది మీకు మరింత బాధ్యత పెరిగినట్లుందనేటువంటి దాంట్లో అన్నప్పుడు ఆయన కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేశాడు. కాబట్టి ఇప్పుడు మరలా వచ్చి రాజ్యసభ వచ్చి మళ్ళీ ప్రచారాలు చేసి మళ్ళీ జనం చేత తిట్టించుకొని, లేకపోతే ఇప్పుడు జనం కాదు పార్టీల నేతలు మాట్లాడుతున్న భాష చాలా ఇబ్బందికరం కదా. ఆయన ఏదైనా గట్టిగా మళ్ళీ అంటే మళ్ళీ ఆయన తిరిగి అనలేడు.
అవును సార్.
ఆయన ఎప్పుడు కూడా అలాంటి భాష మళ్ళీ మాట్లాడలేదు ఆయన.
అవును.
మరి గతంలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా ఆయన చాలామంది తిట్టి వెళ్ళిపోయారు, కానీ ఆయన ఈరోజు వాళ్ళని తిట్టలేని పరిస్థితి ఆయనకి అది లేదు. సరే ఆయన అందరి వాడు అనిపించుకోవాలి లేదా అందరి వాళ్ళలాగా ఉండాలి అనేటువంటి సంయుక్తం కాబట్టి ఆయన ఉండరు. సరే ఏదన్నా కానీ ఇప్పుడు మనం రాజకీయాల్లో చూసిన పరిస్థితుల్లో మాత్రం కొంచెం ఇవన్నీ కొంత సరే ఇంటర్నల్ గేమ్స్ లాగా ఉండి ఉండొచ్చు తప్ప మిగిలింది కాకపోవచ్చు. సరే అనిల్, చూద్దాం మరి ఓవరాల్గా మరి జరుగుతున్న పరిస్థితులు ఏందనేది. Right, thank you.